వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును, అనగా కింద చూస్తున్నాం. ఆ ఫలం అన్నప్పుడు పుట్నోట్లో ఏమనుందండి? వారి అంతము వరకు నడుచుకున్న రీతిని అని ఇక్కడ ఉంటుంది. ఫలము అనే 2 నెంబర్ నా దగ్గర పుట్నోట్లో వారి అంతము వరకు నడుచుకున్న రీతిని అక్కడ శ్రద్ధగా తలంచుకొనొచ్చు వారి విశ్వాసమును అనుసరించుడి అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. స్తోత్రం. ఇక్కడ భక్తుడు ఈ విధంగా రాస్తూ, మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును, వారు అంతము వరకు ఏ విధముగా నడుచుకున్నారో, వారు అంతము వరకు ఏ విధముగా వారి విశ్వాసములో నడిచారో దానిని శ్రద్ధగా తలంచుకొనొచ్చు వారి విశ్వాసమును అనుసరించుడి అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా. ఇక్కడ దేవుని బిడ్డలారా, నిజముగా చూస్తా ఉన్నట్లయితే అనేకులు వారి వారి విశ్వాసములో ఎంతగానో పోరాడిన వారు ఉన్నారు. అనగా అంతము వరకు నమ్మకముగా ఉన్నవారు, వారి ఆరంభము కాదు అంతము, వారి ముగింపు దేవునిలో ముగించిన వారు అనేకులు ఉన్నారు. స్తోత్రములు. అదే సమయంలో అనేకులు వారి యొక్క విశ్వాసములో ముగించలేని వారు కూడా మనం బైబిల్ గ్రంథంలో చాలా మందిని చూస్తున్నాం. స్తోత్రం. నిజముగా ఒక విశ్వాసి యొక్క జీవితంలో ఆరంభము ముఖ్యము కాదు కానీ అంతమే ముఖ్యమైనది. స్తోత్రం. ఆరంభంలో ఉన్న మనకున్న ఆసక్తి, విశ్వాసము, దేవుని అందలి ప్రేమ, యథార్థత, సత్యము మీద ఉన్న ఆసక్తి, ఇవి ఏవైతే ఉన్నాయో అవి అంతము వరకు మనలో ఉన్నాయా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదట రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనకు దేవుడు అంటే ఎంతో ప్రేమ, వాక్యం అంటే ఎంతో ఆసక్తి, దేవుని మీద నమ్మకంగా ఉండడము, ప్రార్థనలకు వెళ్ళడము, వాక్యములు సిద్ధపడము, ఇటువంటి విషయాల్లో ఎంతో ఆసక్తి, భక్తి కనబరిచే మన జీవితము ఈనాడు అదే విధముగా ఉన్నదా? ముగింపులో ఈ సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలుగుతావా? దేవుని యొక్క రాకడ సమీపంలో ఒకవేళ మనం దేవునిలో అనగా స్తోత్రం విశ్వాసములో ముగించే ముగింపు మనం ఎలా ఉంటుందో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. స్తోత్రములు మనము చూస్తా ఉన్నట్లయితే అబ్రహాము అదే విధముగా స్తోత్రములు జీవితాన్ని మనము చూస్తా ఉన్నట్లయితే అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్నాడు, అబ్రహామును దేవుడు పిలిచాడు. నీవు ఉన్న స్థలమును విడిచిపెట్టి ఇదిగో నేను వాగ్దానము చేయబోవు ఆ యొక్క పట్టణాన్ని నీవు వెళ్ళుము అని చెప్పేసి దేవుడు తనకు వాగ్దానం చేసిన పట్టణాన్ని చూపించాడు. స్తోత్రములు. ఆ మాటను విని అబ్రహాము మరియు లోతు ఆ మాటకు విధేయత చూపి ఇద్దరు ఒకేసారి వారి విశ్వాసాన్ని ప్రారంభించారు, వారి ప్రయాణాన్ని ప్రారంభించారు. స్తోత్రములు. వారు ఒకేసారి స్తోత్రములు ప్రారంభించిన వారే, కానీ స్తోత్రములు వారు నిజముగా ఒక స్థలమునకు వచ్చినప్పుడు స్తోత్రం సొదొమ గొమొర్రాను ఏర్పరచుకుని నియమించుకుని లోతు నిజానికి ఒక శాపగ్రస్తమైన ఆ ఒక దానికి పునాదిగా వేయబడ్డాడు. శాపానికి స్తోత్రములు ఆయన స్తోత్రములు ఆ యొక్క మార్గానికి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. సొదొమ గొమొర్రా అది బహు వ్యభిచారంతో కూడిన ఆ యొక్క ప్రాంతము. అక్కడ ఆ యొక్క ప్రాంతాన్ని చూసినప్పుడు నిజంగా తనకు ఒక మంచి యొక్క పట్టణము వలె స్తోత్రములు అక్కడ ఆ స్థలాన్ని చూసినప్పుడు నిజంగా ఒక దేవుని తోట వలె తనకు కనబడినదట. స్తోత్రములు. ఆ విధముగా ఇద్దరు ఆరంభంలో ఒకే విశ్వాసంలో ఆరంభించారు, ఒకే మార్గంలో వారు బయలుదేరినారు. కానీ అబ్రహాం అయితే తన స్తోత్రములు తన విశ్వాసమునకు తండ్రిగా మార్చబడ్డాడు. యాకోబు స్తోత్రములు, అదేవిధంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు స్తోత్రము సంతతి స్తోత్రములు ఈనాడు ఇజ్రాయేలు సంతతి. కానీ ఈనాడు మనము దేవుని యొక్క స్తోత్రములు కుటుంబం అని చెప్తున్నప్పుడు, దేవుని యొక్క కుమారులు అని చెప్తున్నప్పుడు, ఇప్పుడు నిజముగా దేవుడు స్తోత్రములు ఇసుక రేణు వలె నీ సంతాన్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు స్తోత్రములు అది ఏ విధంగానంటే అబ్రహాము వారసత్వం నుంచి స్తోత్రములు. హల్లెలూయా. అనగా దేవుని బిడ్డలారా, ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిజముగా అబ్రహాము ఆయన ఆశీర్వదించబడ్డాడు స్తోత్రములు. ఆయన సంతానం ఆశీర్వదించబడింది, ఆయన సంతానం ఇసుకరేణు వలె మార్చబడింది, ఆయన సంతానం దేవుని యొక్క స్తోత్రములు కుమారులుగా, దేవుని యొక్క జ్యేష్ఠ కుమారులుగా మార్చబడింది స్తోత్రములు. ఈ విధముగా అబ్రహాం యొక్క సంతానము అది ఆశీర్వాదంగా మార్చబడితే స్తోత్రములు అదే ప్రయాణం గుండా ప్రయాణించినటువంటి లోతు జీవితాన్ని చూస్తున్నట్లయితే తను శాపగ్రస్తమైన జీవితంలోకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం స్తోత్రం. దేవుని బిడ్డలారా స్తోత్రములు. ఈనాడు మన జీవితము ఆరంభం బాగా ఉంది, కానీ మనం అంతం ఎలాగ ఉంది, మన ముగింపు ఎలాగ ఉందో ఒకసారి మనకు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆరంభించిన మనము విశ్వాసములో ముగిస్తున్నామా? విశ్వాసములో ఆరంభించిన మనము విశ్వాసములో ముగిస్తున్నామా? స్తోత్రములు. నిజముగా చూస్తున్నట్లయితే స్తోత్రములు పౌలు ఆ యొక్క సాక్ష్యాన్ని చూస్తా ఉన్నట్లయితే పౌలు నిజముగా స్తోత్రములు మొదట తను ఎంతగానో సంఘాన్ని హింసించిన వాడు. మొదట సంఘాన్ని స్తోత్రములు ఆయన ఒక అధికారము కలిగి సంఘమును హింసించే ఒక స్తోత్రములు పరిస్థితిలో ఉన్నవాడు స్తోత్రములు. నిజముగా ఒక పట్టణ ఒక ప్రయాణంలో వెళుతున్నప్పుడు దేవుడు తనకు ప్రత్యక్షమై నిజముగా స్తోత్రం సూర్యుని కంటే ఒక గొప్ప వెలుగు కలిగినటువంటి కాంతి ఆయన మీద ప్రకాశించినప్పుడు ఆయన క్రింద పడిపోయాడు స్తోత్రములు. ఇదిగో సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుచున్నావని ప్రభు తనతో మాట్లాడినప్పుడు తన జీవితం అంతా మారిపోయినది స్తోత్రం. హల్లెలూయా. ఆయనగా స్తోత్రములు నిజముగా ఆయన విశ్వాసములో ఏ విధముగా ముందుకు వెళ్తున్నాడంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని పోరాటములు వచ్చినా, చెరసాలలు వేయబడిన స్తోత్రములు ఆయన స్తోత్రములు రాళ్లతో కొట్టబడినప్పటికీ, ఎన్నో ఇబ్బందుల గుండా వెళుతున్నప్పటికీ తన విశ్వాసము నష్టపరుచుకోలేదు. హల్లెలూయా. నిజముగా తన విశ్వాస జీవితం గురించి తన సాక్ష్యం చెబుతున్నప్పుడు తను చివరిగా తను చెబుతున్న సాక్ష్యం ఏంటంటే, నేను మంచి పోరాటము పోరాడాను, నా పోరాటమును కడముట్టించుకుని అంటున్నాడు స్తోత్రం. నేను మంచి పోరాటము పోరాడాను, నా పోరాటమును కడముట్టించుకుని నా విశ్వాసమును నేను కాపాడుకుంటునని తను తన విశ్వాస జీవితం గురించి తన సాక్ష్యం చెప్పినట్టుగా చూస్తున్నాం.
దేవుని బిడ్డలారా, ఈ దినము మనం ఆరంభంలో బాగా ఉన్నాము, మనం ఆరంభంలో ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాము, మన విశ్వాసంలో ఆరంభంలో ఎంతో యథార్థత, ఎంతో సత్యము పట్ల ఆసక్తి, వాక్యము పట్ల ఆసక్తి, ప్రార్థన పట్ల ఆసక్తి, స్తోత్రములు దేవుడు అంటే ఎంతో ప్రేమ కలిగి, సువార్త అంటే ఎంతో ప్రేమ కలిగి, అటువంటి ఒక యథార్థ మనస్తత్వము కలిగి ఆనాడు విశ్వాసంలో బలపడిన ఒక జీవితంలో మనం ఆరంభంలో ఉండే. కానీ ఈనాడు ఎటుపోయింది మన యొక్క ఆ విశ్వాసము? ఈనాడు ఎటుపోయింది మన యొక్క విశ్వాస యొక్క జీవితంలో స్తోత్రంలో ఆ ఆసక్తి, ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క స్తోత్రంలో దేవుడు అంటే ఆ వాక్యం అన్న దేవుడు అన్న అటువంటి యొక్క ప్రేమ ఈనాడు చల్లారిపోతా ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. అనేకులు స్తోత్రములు విశ్వాసములో ఆరంభించిన వారు విశ్వాసంలో ముగించలేకపోతున్నారు, అనేకులు మధ్యలోనే ఆగిపోతున్నారు. హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రజలు నిజముగా స్తోత్రములు దేవుడు వారిని విడిపించుకొని తీసుకుని వచ్చాడు. గొర్రెపిల్ల రక్తము ద్వారా దేవుడు వారిని విడిపించుకొని తీసుకుని వచ్చినాడు. స్తోత్రములు. నిజముగా వారు అరణ్యములోనికి స్తోత్రములు అనగా ఐగుప్తులో నుంచి దేవుడు వారి గొర్రెపిల్ల రక్తము ద్వారా విడిపించుకొని తీసుకుని వచ్చిన తర్వాత అరణ్య ఒక ప్రయాణంలో ముందుకు వెళ్ళినప్పుడు నిజముగా స్తోత్రం వేగు చూడడానికి నిజముగా వెళ్ళినప్పుడు అనేకుల యొక్క స్తోత్రములు వారి విశ్వాసము, అనేకుల యొక్క స్తోత్రం సాక్ష్యం చెబితే, ఇదిగో మేము అమాలేకులను మేము ఎదిరించలేము, వారు మాకంటే బలమైన వారు, మేము వారిని జయించలేము, వారు ఎత్తైన వారు, వారు బలమైన వారు, వారిని స్తోత్రం మేము జయించలేమని ఒక అవిశ్వాసము వారిలో కనబడుతున్నది. హల్లెలూయా. నిజముగా స్తోత్రములు వీరందరూ అనగా స్తోత్రములు యెహోషువ కాలేబు మాత్రము నిజముగా దేవుడు ఆ పట్టణాన్ని మాకు అప్పగిస్తాడు. స్తోత్రములు వారితో మేము యుద్ధము చేస్తాము. స్తోత్రములు యెహోషువ కాలేబులు నిజముగా ఈ వీరందరూ దేవుని యొక్క రక్తము ద్వారా విడిపించబడిన వారే. దేవుడు వారిని విడిపించుకొని వస్తున్నప్పుడు నిజముగా స్తోత్రములు ఇదిగో ఇజ్రాయేలు ఐగుప్తు నుంచి విడిపించుకొని వచ్చినప్పుడు దేవుని యొక్క అద్భుత కార్యములు చూసిన వారు వీరందరూ, దేవుని యొక్క ఆశ్చర్యములు చూసిన వారు, ఇదిగో స్తోత్రములు వారు బండ నుంచి నీళ్లు త్రాగిన వారు, అదేవిధంగా మన్నా తిన్నవారు, ఇదిగో స్తోత్రములు ఐగుప్తులో కలిగినటువంటి అనేక అద్భుతములు స్తోత్రములు వారి దేవతలకు శిక్ష వేస్తున్నప్పుడు దేవుడు అనేక అద్భుత కార్యములు చేస్తున్నప్పుడు, నీళ్లను రక్తముగా మార్చినప్పుడు, ఇదిగో పామును కర్రను పాముగా మార్చినప్పుడు, అదే విధముగా స్తోత్రములు అనేక అద్భుతములు కప్పలను, ఈగలను, తెగుళ్లను వారి మధ్యలోనికి పంపిస్తున్నప్పుడు ప్రభు యొక్క అద్భుత కార్యములు చూసిన వారే. వీరి విశ్వాసములు అనగా వీరి ఆరంభములో దేవుని మీద ఏదైతే విశ్వాసం ఉన్నదో ఇప్పుడు చివరికి వచ్చే వరకు ఆ స్తోత్రము వారి విశ్వాసం బలహీన పరచబడింది. నిజముగా ఆ యుద్ధము మేము చేయలేము. స్తోత్రం, హల్లెలూయా. ఆ యుద్ధం మేము చేయలేము, అవి వారు బలమైన వారు, స్తోత్రములు వారిని మేము జయించలేము అని అటువంటి యొక్క ఒక స్తోత్రములు అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నారు. ఒక ఇద్దరు మాత్రము, యెహోషువ కాలేబులు మాత్రము ఆ పట్టణాన్ని దేవుడు మాకు అప్పగిస్తాడు. హల్లెలూయా. నిజముగా స్తోత్రములు దేవుని బిడ్డలారా, ఈ దినము మనము స్తోత్రములు ఒక యుద్ధము, ఒక పోరాటము మన ముందున్నప్పుడు మన విశ్వాసం ఏమిటి?
స్తోత్రములు. ఒక యుద్ధం, ఒక పోరాటం మనం ముందున్నప్పుడు, నిజముగా ఒక జయించే ఒక అనుభవంలోనికి మనం వెళుతున్నప్పుడు నిజముగా స్తోత్రం మన పోరాటం ఏంటి? నిన్నటి కాలంలో మనం వాక్యంలో చూసాము. స్తోత్రములు. నిజముగా మనము నిన్నటి కాలంలో మనం చదివిన ఆ యొక్క మాటల్లో మనం చూసినట్లయితే ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం దాని 24వ వచనంలో మనం చూసాము, నేను గాలికి కొట్టినట్టుగా నేను పోట్లాడటం లేదు. స్తోత్రములు. నేను గాలికి కొట్టినట్టుగా నేను పోట్లాడటం లేదు, కానీ స్తోత్రములు నేను గురి యొద్దకు వెళ్ళడానికి, నేను బహుమానము పొందడానికి స్తోత్రములు నేను పోరాడుతున్నానని అక్కడ అపొస్తలుడైన పౌలు చెప్తాడు. నిజముగా నాకు ఒక బహుమానం ఉంది, నేను ఒక పరుగు పందెంలో ఉన్నాను. ఈ పరుగు పందెంలో నేను ఉన్నప్పుడు స్తోత్రములు నేను గురి యొద్దకు వెళ్ళడానికి నేను పోరాడుతున్నాను. స్తోత్రములు. నేను ఏదో గాలికి కొట్టినట్టు కాదు, నిజముగా స్తోత్రములు ఇదిగో నేను మీకు చెప్పి నేను ఇదిగో స్తోత్రం నేను దౌర్భాగ్యుడను కాకుండానట్టుగా నా శరీరము నేను నలగొట్టుకుంటున్నానని తన సాక్ష్యాన్ని చెబుతాడు. హల్లెలూయా. స్తోత్రములు. నిజముగా ఆయన విశ్వాస జీవితంలో ఎన్నో పోరాటములు వచ్చాయి, ఎన్నో పరిస్థితులు తన ముందుకు వచ్చాయి. స్తోత్రములు. ఆయన చెప్తున్నట్లయితే నిజముగా రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నట్లయితే అక్కడ అంటాడు స్తోత్రములు, ఇదిగో నేను మేలైనది చేయాలని ఆశ నాకు కలుగుతున్నది, కానీ నేను దాన్ని చేయలేకపోతున్నాను. స్తోత్రములు. నేను మేలు చేయాలని నాకు ఎంతో ఉన్నది, కానీ నేను చేయలేకపోతున్నాను. స్తోత్రములు. ఇదిగో నాలో ఒక పాప నియమం ఉన్నది, దాన్ని చెరపట్టు తీసుకుని ఇదిగో స్తోత్రములు ప్రభు యొక్క సెలవులో దాన్ని కొడుతున్నాడు. హల్లెలూయా. అవును దేవుని బిడ్డలారా, ఈ విధముగా పౌలు యొక్క జీవితము, పౌలు యొక్క విశ్వాస జీవితము నడుస్తున్నది. స్తోత్రములు. ఎన్నో విషయాలు తన ముందుకు వచ్చినప్పుడు వాటన్నిటిని సెలవులో కొడుతున్నాడు. శరీరం యొక్క ఆలోచనలు, మనసు యొక్క ఆలోచనలు, తన సొంత తలంపులు వస్తున్నప్పుడు, ధనాశ తన దగ్గరికి వస్తున్నప్పుడు వాటన్నిటిని ఇదిగో సిలువకు వేస్తున్నాడు. హల్లెలూయా. ఈ విధముగా మనము స్తోత్రములు ఆ విశ్వాసంలో మనం ముగిస్తున్నామా? అపోస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి ఆ సాక్ష్యము మనం చెప్పగలుగుతామా? నేను మంచి పోరాటము పోరాడాను, నా పోరాటం నేను కడముట్టించాను, నేను నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నానని నిజముగా నీవు క్రీస్తులో ముగిస్తావా? హల్లెలూయా. నీ విశ్వాసము క్రీస్తులో ఆరంభించావు, నీ విశ్వాసము క్రీస్తులో ముగిస్తావా? స్తోత్రములు. లోకంలో ముగించడం కాదు, క్రీస్తులో ముగించే ఒక అనుభవంలో నువ్వు వెళుతున్నావా? నీ మార్గం ఎటువైపు వెళుతున్నది? హల్లెలూయా. నిజముగా స్తోత్రములు. ఈ విధముగా ప్రయాణంలో వెళుతున్న స్తోత్రములు నిజముగా షద్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా చూస్తా ఉన్నట్లయితే నిజముగా వారి ముందు మంచి ఆహారమును పెట్టి దేవతలకు బలి ఇచ్చినటువంటి ఆహారమును తినమని చెప్పారు. వారు మేము తినమని చెప్పారు. స్తోత్రములు. అదే సమయంలో చూస్తా ఉన్నట్లయితే వారికి స్తోత్రం ఒక ప్రతిమను నిలబెట్టి దానికి మొక్కమన్నారు, దానికి మేము సాగిలపడమని స్తోత్రములు వారు నిలబడినారు. హల్లెలూయా. స్తోత్రములు. అటువంటి పరిస్థితి ముందున్నప్పుడు ఇదిగో వారిని అగ్నిగుండములో వేయడానికి కూడా స్తోత్రములు వెళ్ళడానికి కూడా వారి వెనుకకు వెళ్ళలేదు. అగ్నిగుండంలో వెళ్ళడానికి కూడా వారి వెనుకకు వెళ్ళలేదు. స్తోత్రం. హల్లెలూయా. అనగా విశ్వాస జీవితంలో ఎన్నో పోరాటములు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా వారు విశ్వాసాన్ని వెనుకకు తీయలేదు. స్తోత్రములు. వారు నిజముగా ఆ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఆ అగ్నిగుండంలో కూడా దేవుడు వారికి తోడు ఉన్నాడు. స్తోత్రములు. ఆ అగ్నిగుండంలో ఆ ముగ్గురితో పాటు ఇంకొక వ్యక్తి నిలబడి ఉన్నాడు. స్తోత్రములు. వారి వస్త్రములు కూడా కాలిపోలేదంట కదా. స్తోత్రములు.
నిజముగా ఇదిగో స్తోత్రములు, నీ విశ్వాస జీవితంలో కొన్ని కష్టములు వస్తే పడిపోతావు, కొన్ని శ్రమలు వస్తే ఆగిపోతావు, కొన్ని నిందలు వస్తే లోకం వైపు తిరుగుతావు, కొన్ని అవమానాలు వస్తే, కొన్ని పరిస్థితులు వస్తే నీ విశ్వాసాన్ని ఆపివేస్తావు. స్తోత్రములు. అవును, ఒకప్పుడు మొదట్లో ఉన్న ఆ ఆసక్తి, ఆ యొక్క విశ్వాసము ఈనాడు మధ్యలోనికి వచ్చే వరకు కొన్ని లోకాశలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు విశ్వాసములు ఆగిపోతున్నావు. స్తోత్రములు. నిజముగా దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు ఆరంభించిన నీవు ముగిస్తున్నావా? ఈనాడు నువ్వు ఆరంభించిన నువ్వు ముగిస్తున్నావా? స్తోత్రములు. ఆ ముగింపులో ఉన్న నిజముగా స్తోత్రములు, ఆరంభంలో ఉన్న విశ్వాసము, ఆ యొక్క యథార్థత ఈనాడు ముగింపు ఒక జీవితంలో నీ జీవితంలో ఉన్నదా? ఈనాడు నీ పరిస్థితి ఏమిటి? ఒక్కొక్కలము మనం పరీక్షించుకుందాము గాక. స్తోత్రములు. హల్లెలూయా. స్తోత్రములు. నిజముగా 11 మంది శిష్యులను మనం చూస్తున్నట్లయితే 11 మంది శిష్యులు స్తోత్రములు నిజముగా దేవుని స్తోత్రం పిలుపు పిలుచుకొని, అనగా దేవుని పిలుపు ద్వారా వెంబడించిన వారే. అందులో ఒక యూదా స్తోత్రములు, ఆ వ్యక్తి కూడా దేవుని యొక్క పిలుపు ద్వారా, అనగా 12 మంది మొత్తము శిష్యులు స్తోత్రములు, అందులో 11 మంది దేవుని వెంబడించిన వారు, యూదా ఒక్కడే స్తోత్రములు నిజముగా క్రీస్తు నమ్ముకొని ధనమును వెంబడించిన వ్యక్తి. హల్లెలూయా. వారి విశ్వాసములో చూస్తున్నట్లయితే ఆరంభంలో ఏదైతే అందరూ ఏ విధముగా వారు మొదలు పెట్టారో, వారి విశ్వాసంలో ఆరంభంలో ఎటువంటి యొక్క యథార్థత ఉందో, ఎటువంటి యొక్క దేవుని పిలుపును ఇదిగో విని వారు బయలుదేరినారు, అదే విధముగా 12 మంది బయలుదేరినారు. స్తోత్రములు. 11 మంది మాత్రము ఇదిగో స్తోత్రములు ప్రభు పరిచర్యలో యథార్థతలో వారి విశ్వాసములో ఆ విధంగానే ముగించినారు. స్తోత్రములు. హల్లెలూయా. ఆ 11 మందికి ప్రభు మార్గములో స్తోత్రం వెళ్తున్న కొద్దీ ఇదిగో వారికి ఒక క్షేమం ఏమి దొరకలేదు, వారికి ఘనత ఏమి దొరకలేదు. కొంతమంది రాళ్ళతో కొట్టబడ్డారు, కొంతమంది సిలువ వేయబడ్డారు, కొంతమంది తలకిందులుగా స్తోత్రములు సిలువ వేయబడ్డారు, కొంతమంది స్తోత్ర రంపములతో కోయబడ్డారు. ఈ విధంగా ప్రభు కోసం హతసాక్షులయ్యారు. స్తోత్రములు. వారి విశ్వాసాన్ని క్రీస్తులో ముగించారు. స్తోత్రములు. ఒక యూదా మాత్రము క్రీస్తు నమ్ముకున్నాడు. స్తోత్రం. యూదా మాత్రము ఇదిగో డబ్బు కోసం క్రీస్తు నమ్ముకున్నాడు. స్తోత్రం. హల్లెలూయా. అవును, ఆరంభంలో అందరూ ఒకే మార్గంలో నుంచి బయలుదేరిన వారు, ఒకే దేవుని పిలుపు, ఒకే దేవుని స్వరం విని బయలుదేరిన వారు. ఒకరు మాత్రము డబ్బును చూసి క్రీస్తు నమ్ముకున్నారు, మిగిలిన 12 మంది క్రీస్తులో ముగించినారు. హల్లెలూయా. మిగిలిన 11 మంది క్రీస్తులో ముగించినారు. వారు రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు. స్తోత్రములు. నిజముగా ఇదిగో క్రీస్తులాగా సిలువ వేయబడ్డారు. వారు ఎక్కడ కూడా ఇదిగో వారు వారి విశ్వాసములు వెనుకకు తీయలేదు, వారు ఆగిపోలేరు. స్తోత్రములు. శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, పోరాటములు వచ్చినప్పుడు వారు ఆగిపోలేదు. స్తోత్రములు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ దినం మనము మన వైపు, మన యొక్క ప్రయాణం ఎటువైపు? స్తోత్రములు. ఆరంభించిన నీవు ముగిస్తున్నావా? ఆరంభించిన నీవు ముగిస్తున్నావా? స్తోత్రములు. ఒక్కొక్కరము పరీక్షించుకుందుము గాక. ఈ రాత్రికాల వేళలో ఒక్కొక్కరము పరీక్షించుకుందుము గాక. స్తోత్రములు. నిజముగా ఇదిగో స్తోత్రములు, సంఖ్యాకాండములో మనము చూస్తున్నట్లయితే దాని యొక్క 21వ అధ్యాయం 5వ వచనంలో చూస్తున్నట్లయితే అక్కడ ప్రజలందరూ మోషేకును దేవునికి వ్యతిరేకంగా సనుగుతున్న ఒక అనుభవం మనకు కనబడతా ఉంటది. నిజముగా స్తోత్రములు, మోషే మోషేకును దేవునికి వ్యతిరేకంగా వారు సనుగుతున్న పరిస్థితి మనకు కనబడుతున్నది. అయ్యా, దేనికోసము వాళ్ళు సనుగుతున్నారంటే వారికి ఆహారము లేదని సనుగుతున్నారంట. వారికి ఆహారం లేదు, నీళ్లు లేవని ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావని వారు అక్కడ సనుగుతున్న అనుభవం వారికి కనబడుతున్నది. హల్లెలూయా. అవును, స్తోత్రములు. నిజముగా దేవుని బిడ్డలారా, వారికి ఆహారము నిజముగా లేదా అంటే వారికి ప్రతిదినము మన్నా దొరుకుతున్నది. వారికి ప్రతిదినము మన్నా దొరుకుతున్నది. వారికి ప్రతిదినము స్తోత్రములు ఇదిగో బండ నుంచి దేవుడు నీళ్లు ఇస్తున్నాడు. స్తోత్రములు. అయినప్పటికీ ఈ స్తోత్రము చవిసారము లేని ఈ మన్నా మేము తినలేకపోతున్నాము, ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావా అని వారు చెబుతున్నారు. హల్లెలూయా. అనగా మొదట వారికి మన్నా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే నిజముగా స్తోత్రములు, ఇది మాకు మధురముగా ఉందన్నారు. ఇది ఎంతో మాకు మధురముగా ఉన్నది, ఇది తింటున్న కొద్ది మాకు ఎంతో మధురముగా ఉన్నది. ఆ మన్నా దేవదూతలు తినే మన్నా. స్తోత్రములు. దేవుడు ప్రతిదినము వారికి ఫ్రెష్ గా మన్నా ఇస్తున్నాడు. అయినప్పటికీ స్తోత్రములు వారు తిని తిని ఇప్పుడు ఏమైపోయారు అంటే వారు స్తోత్రములు చచ్చారు. స్తోత్రములు. తిని తిని స్తోత్రములు విశ్వాసములు చనిపోయారు. స్తోత్రములు. దేవుని బిడ్డలారా, ఈ దినం మనకు వాక్యము దొరకక కాదు, ప్రతి దినము నీకు వాక్యము దొరుకుతుంది, ప్రతి దినము నీకు దేవుని యొక్క ఆహారము దొరుకుతుంది, ప్రతి దినము దేవుని యొక్క మన్నా దొరుకుతున్నది. కానీ తిని తిని నువ్వు చస్తున్నావా? విశ్వాసంలో బ్రతుకుతున్నావా? హల్లెలూయా. తిన్న నీకు జీవము దొరుకుతుందా? మరో ఆత్మలో మరణిస్తున్నావా? స్తోత్రములు. తిన్నవారు బ్రతుకుదురుగాక, తిన్నవారు బ్రతుకుదురుగాక. అనేకులకు ఇదిగో ఒక శ్రేష్టమైన ఆహారము పెడుతున్నప్పుడు అనేకుల యొక్క ఆలోచన ఏమిటంటే నిజముగా ఈ ఆహారము మీద వారికి మనసు లేదు. మొదట ఆ వాక్యం విన్నప్పుడు, ఆ సత్యం విన్నప్పుడు, ఆ మొదట ఆ సత్యము విన్నప్పుడు వారికి ఎంతో ఆసక్తి ఉండే. స్తోత్రములు. మొదట ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు కూడా మొదట మన్నా తిన్నప్పుడు ఎంతో స్తోత్రములు అది మధురముగా అనిపించినది. స్తోత్రములు. కానీ తినంగా తినంగా వారికి ఏమైందంటే అది అసహ్యముగా మార్చబడింది. ఎందుకనగా వారికి స్తోత్రములు ఇదిగో ఐగుప్తులో ఉన్న ఆ ఆహారము వారికి ఇష్టమైనది. ఐగుప్తు యొక్క కీరకాయలు, ఐగుప్తు యొక్క దోసకాయలు, ఐగుప్తు యొక్క స్తోత్రములు మాంసము మీద వారు ప్రీతి కలిగి ఉన్నవారు. స్తోత్రములు. ఐగుప్తు యొక్క దేవతల మీద వారు మనసు కలిగిన వారు. హల్లెలూయా. స్తోత్రములు. అదే విధంగా ముందుకు వెళుతున్నట్లయితే దాని సంఖ్యాకాండం 25వ అధ్యాయము దాని యొక్క 1-2 వచనములో చూస్తున్నట్లయితే నిజముగా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ మోయాబు స్త్రీల దగ్గరికి వెళ్ళి స్తోత్రములు అక్కడ మోయాబు స్త్రీల దగ్గర స్తోత్రములు దేవతలకు బలి అర్పించినటువంటి ఆహారమును తిన్నట్టుగా చూస్తున్నాము. ఆ దేవతలకు బలి అర్పించినటువంటి ఆహారము తీసుకుని తిని స్తోత్రములు వారితో వ్యభిచరించినట్టుగా చూస్తున్నాము. హల్లెలూయా. అనగా దేవుని మన్నా వారికి అసహ్యమైనది, దేవతలకు బలి అర్పించినటువంటి ఆహారము వారికి ఇష్టమైనది. హల్లెలూయా. అది తిన్న స్తోత్రములు తిని వారితో వ్యభిచరిస్తున్నారు. అక్కడ మూడు జరుగుతున్నాయి స్తోత్రములు. వారికి ఆహారము దొరికినది స్తోత్రములు, వారికి విగ్రహముకు బలి అర్పించిన అనగా విగ్రహములు దొరుకుతున్నాయి. అదే విధంగా వ్యభిచారము జరిగినది స్తోత్రములు. ఈ మూడు అవి అక్కడ జరిగినది స్తోత్రములు. అనగా దేవుణ్ణి విడిచిపెట్టారు. వారి విశ్వాసములో వారిని విడిపించిన దేవుణ్ణి దేవుని అనగా దేవుడు అద్భుతములు చేసి వారిని విడిపించిన ఆ పరిస్థితిని విడిచిపెట్టి వారికి ఆహారాన్ని ఇస్తున్నటువంటి ఆ మన్నాను కాదన్నప్పుడు నిజముగా వారికి దొరికింది స్తోత్రములు. ఇదిగో స్తోత్రములు, అక్కడ మోయాబీ స్త్రీల ద్వారా వ్యభిచారము దొరికింది స్తోత్రములు. అదే సమయంలో అక్కడ స్తోత్రములు విగ్రహము దొరికింది, వారికి ఆహారము దొరికింది స్తోత్రములు. దాన్ని బట్టి 24,000 మంది అక్కడ మృతి పొందారు. దాన్ని బట్టి దేవుని ఉగ్రత దిగి వచ్చి 24,000 మంది అక్కడ మరణించినట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దినము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని చేత నడిపించబడుతున్న నీకు అనగా స్తోత్రములు, ఆయన గొర్రెపిల్ల రక్తము ద్వారా విడుదల పొందిన నీవు ఈనాడు నీ పరిస్థితి ఏమిటి? స్తోత్రములు. మన్నా తిని తిని నువ్వు చస్తున్నావా? అవును, ఈ మన్నా నీకు అసహ్యమైతే ఈనాడు బయట అనేక మన్నాలు దొరుకుతున్నాయి. ఆ మోయాబీ స్త్రీలు ఎవరో కాదు స్తోత్రములు, లోతు సంతానమే. ఆ మోయాబీ స్త్రీలు ఎవరో కాదు, లోతు సంతానమే స్తోత్రములు. ఈ లోతు సంతానము ఇప్పుడు స్తోత్రం ఆ మోయాబీ స్త్రీలు ద్వారా అక్కడ వ్యభిచారము దొరుకుతున్నది స్తోత్రములు. ఈనాడు కూడా సత్యాన్ని అంగీకరించలేని వారు ఈనాడు లోకములో అనేక స్తోత్రములు ఆహారము కోసం వెళుతున్నారు. అవును, అక్కడ స్తోత్రములు నిజముగా స్తోత్రములు ఒక నిజమైన స్తోత్రముల వాక్యమును దొరకక స్తోత్రములు మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు నిజముగా ఆ యెహోవా పేరుతోనే స్తోత్రములు అహరోను ఒక దూడను తయారు చేసినాడు స్తోత్రములు. ఆ అహరోను స్తోత్రములు దూడను తయారు చేసి ఆ దూడ పేరు కూడా యెహోవా అని పేరు పెట్టినాడు స్తోత్రములు. ఈనాడు కూడా అనేకులు స్తోత్రములు నిజమైన సత్యం ఏదో గ్రహించకుండా ఈనాడు స్తోత్రములు ఒక కలిబిలి మాటల చేత అనేక వాక్యాలకు ఆకట్టుకొని స్తోత్రములు ఈనాడు సత్యాన్ని గ్రహించలేని వారు అనేకులు ఉన్నారు స్తోత్రములు. సత్యాన్ని చెవినియని వారు, అయ్యో ఇంత ఇరుకు మార్గం అయితే మా వల్ల కాదండి, ఇంత సత్యం అయితే మా వల్ల కాదండి, అన్ని విడిచిపెట్టాలంటే మా వల్ల కాదు, ఏంటి సిలువ సువార్త, ఏంటి సత్యము, ఏంటి స్తోత్రములు క్రీస్తు మార్గమని అనేకులకు ఆ సిలువను గురించిన సువార్త చెబితే నిజానికి ఈనాడు అనేకులకు ఇబ్బందికరంగా అనిపిస్తున్నది స్తోత్రములు. ఆశీర్వాద స్వస్థతలు ఇటువంటి యొక్క చెబితే అనేకులు కొంచెము అనేకులకు ఆకట్టుకున్నట్టుగా ఉంటుంది. కానీ నిజమైన సిలువ సువార్త చెబితే వారికి ఆటంకం అవుతున్నది స్తోత్రములు. నిజముగా దేవుని బిడ్డలారా, ఇది మనం చూస్తా ఉన్నట్లయితే అపోస్తలుడైన పౌలు ఇదే చెప్తున్నాడు, ఇదిగో స్తోత్రములు, మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము. హల్లెలూయా. మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము. ఇదిగో గ్రీకు దేశస్తులు జ్ఞానమును వెతుకుతున్నారు. ఇదిగో స్తోత్రములు, యూదులు సూచక క్రియలు చేయమని ఇదిగో అడుగుతున్నారు. కానీ మేమైతే సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము. హల్లెలూయా. అవును స్తోత్రములు, ఈనాడు గ్రీకు దేశస్తులకు కొంచెం జ్ఞానము దొరికితే చాలు, బైబిల్లో ఎక్కడ జ్ఞానం ఉంది, ఇదిగో ఇది ఇలా ఉంది, అది అలా ఉంది అని కొంచెం జ్ఞానాన్ని వెతికేవారు అనేక సంఘాలు, అనేక మంది సేవకులు ఉన్నారు స్తోత్రములు. యూదులకు కొన్ని సూచక క్రియలు చేయము, ఇదిగో అది చేయు, ఇదిగో నేను ముడితే స్వస్థపరచబడగాక, లేదంటే నాకు ఇక్కడ స్వస్థత జరుగుతున్న నేను సంఘానికి వస్తాను. ఇటువంటి ఒక సూచక క్రియలను బట్టి అనేకులు సంఘానికి వస్తున్న వారు, రక్షణలోనికి వచ్చిన వారు అనేకులైతే అపోస్తులైన పౌలు చెబుతున్నాడు, ఇదిగో మేము మీ మధ్యలో మేము ఇది ప్రకటించడం లేదు, నేను జ్ఞానాన్ని ప్రకటించడం లేదు, నేను సూచక క్రియలు ప్రకటించడం లేదు, మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సిలువ వేయబడిన క్రీస్తు ఆయన నిజముగా స్తోత్రములు, ఆయన సిలువలో ఇదిగో స్తోత్రములు చూస్తా ఉన్నట్లయితే ఆయన నిజముగా ఆయన స్తోత్రములు, ఆయన ముఖము స్తోత్రములు ఎంతో గాయముల చేత అక్కడ మనము స్తోత్రములు యెషయా గ్రంథంలో మనము చూస్తున్నాం 63లో, ఇదిగో మేము స్తోత్రములు మేము యొక్క స్తోత్రం ప్రకటించే సువార్త ఎవడు నమ్మెను? స్తోత్రం హల్లెలూయా. ఇదిగో సిలువ క్రీస్తుని ఇదిగో ఎవరు నమ్ముతారని అక్కడ అడుగుతా ఉన్నాడు. స్తోత్రం హల్లెలూయా. నిజముగా ఆయన వ్యసనాక్రాంతుడిగా ఉన్నాడు, ఆయన వ్యాధిని అనుభవించే వాడిగా ఉన్నాడు, నిజముగా ఆయన చూడనులని వాడిగా ఉన్నాడు. ఇదిగో స్తోత్రములు ఆయనను చూస్తున్నట్లయితే ఇదిగో స్తోత్రములు ఎంతో గాయముల చేత, ఎంతో బాధ చేత, ఆయన వేదన చేత నిజముగా ఆయన ఉంటా ఉన్నాడు. ఈ క్రీస్తు ఎవరైనా అంగీకరిస్తారా? ఈ సిలువలో ఉన్న క్రీస్తుని ఎవరైనా అంగీకరిస్తారా? ఆయన ఒంటరిగా సిలువలో ఉన్నాడు, ఆయన ఒంటరిగా సిలువలో ఉన్నాడు. స్తోత్రములు. ఇదిగో ఆశీర్వాదము స్వస్థత అని ఇదిగో ఆయన 33.5 సంవత్సరములు పరిచర్య చేసినప్పుడు ఆయన వెంబడి అనేకులు ఉన్నారు. స్తోత్రములు. ఆయన వెంబడి అనేకులు ఉన్నారు. స్తోత్రములు. ఇదిగో జన సమూహమే ఆయనను వెంబడిస్తున్నది. ఎక్కడ స్వస్థపరిస్తే అక్కడ, ఎక్కడ స్తోత్రములు ఆయన స్వస్థపరిస్తే అక్కడ అనేకులు ఆయనను వెంబడించారు. కానీ సిలువ దగ్గరికి వచ్చే వరకు ఆయన ఒక్కడే సిలువలో ఉంటున్నాడు. స్తోత్రములు. ఆయన ఒక్కడే సిలువలో ఉంటున్నాడు. ఆయన వ్యాధిని అనుభవించేవాడుగా, ఆయన రోగము కలిగిన వాడిగా, స్తోత్రములు. ఇదిగో దెబ్బలు మన యొక్క గాయములను బట్టి ఆయన దెబ్బలు తిన్నవాడుగా ఈ విధముగా ఆయన సిలువలో వేలాడుతున్నాడు. స్తోత్రములు. హల్లెలూయా. ఈ క్రీస్తు ఎవరికి కావాలి? ఈ క్రీస్తు ఎవరికి కావాలి? ఈ దినము జ్ఞానము వెతికే వారు ఉన్నారు, స్వస్థతను వెతికే వారు ఉన్నారు. ఆ సిలువ వేయబడిన క్రీస్తు నాకు కావాలని ఎవరైనా అంగీకరిస్తారా? స్తోత్రములు. దేవుని బిడ్డలారా, ఈ దినం మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉండగా ఒక్కసారి మనం అందరం జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా మనం ఎక్కడ ఆరంభించామో ఈ దినం స్తోత్రములు ఆ విశ్వాసంలో మనం ఉన్నామా? ఎక్కడ ఆరంభించామో విశ్వాసంలో మనం ఉన్నామా? స్తోత్రములు. నిజముగా స్తోత్రములు లేఖనాల్లో మనం చూస్తున్నట్టుగా ఇదిగో స్తోత్రములు అనేకులు స్తోత్రం ముగించారు, కొంతమంది ముగించలేని వారిని కూడా మనం ముందు చూస్తా ఉన్నాము. యూదా ముగించలేకపోయాడు, లోతు విశ్వాసంలో ముగించలేకపోయాడు. స్తోత్రములు. ఈ విధముగా అనేకులు ముగించలేని వారిగా ఉంటున్నారు. స్తోత్రములు. అబ్రహాము ఆయన విశ్వాసములో ముగించినట్టుగా చూస్తున్నాం. స్తోత్రములు. ఆయన ఇదిగో నేను ఇక్కడ పరదేశిని అంటున్నాడు. స్తోత్రములు. నేను ఇక్కడ నాకు ఎన్ని ఉన్నప్పటికీ నేను పరదేశిని, నేను పొందబో బహుమానం కోసం నేను నిదానించి చూస్తున్నాను అంటున్నాడు. నేను స్తోత్రములు ఇదిగో క్రీస్తు మూలరాయి కలిగిన ఆ యెరూషలేము, నూతన యెరూషలేములోనికి నేను చేరే వరకు నేను ఇక్కడ పరదేశిని అని తను చెప్తున్నాడు. స్తోత్రములు. హల్లెలూయా. నిజముగా దేవుని బిడ్డలారా, ఇది మనము మనకు కలిగిన వాటిని మనము అతిశయించే వారిగా ఉన్నామా? లేదంటే ఈ లోకం మీద మనసు తీసివేసి ఇదిగో ప్రభువా నేను పరుగు పందెంలో ఉన్నాను, నేను స్తోత్రములు నేను గురి యొద్దకు పరిగెత్తాలి ప్రభువా, నేను గురి చూడని వాడు వలె నేను గాలికి కొట్టినట్టుగా కాదు ప్రభువా, స్తోత్రం నా శరీరాన్ని నేను నలగగొట్టుకుంటాను, ప్రతిదినము నా శరీరం నేను సిలువలో కొడతాను ప్రభువా. ఇదిగో దేవ స్తోత్రములు తండ్రి, లోకాశలను లోక తలంపులను నేను సిలువలోకి కొట్టి ప్రభువా స్తోత్రములు ప్రభువా, ఇదిగో స్తోత్రం నీకోసం నేను సిద్ధపడతాను, నేను విశ్వాసంలోనే ముగించాలి ప్రభువా, నా జీవితం నేను విశ్వాసంలో ముగించాలి ప్రభువా, లేదంటే నాకు పరలోక రాజ్యం లేదు, నాకు నిత్య జీవం లేదు ప్రభువా. అయ్యా స్తోత్రములు, నేను ప్రభువా మొదట ఎంత ఆసక్తి కలిగి ఉన్నా, ఎంత విశ్వాసంలో ఉన్నా ప్రభువా, ఇదిగో చివరిగా నేను విశ్వాసంలో ముగించకపోతే దేవా నా జీవితాన్ని అయ్యా నేను అగ్నిగుండంలోనికి వెళతాను. కాబట్టి ప్రభువా నేను ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని పోరాటములు వచ్చినా, షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి పరిస్థితులు నా ముందు ఉన్నప్పటికీ దేవా స్తోత్రములు తండ్రి. ఎదుగు ప్రభా, నేను వెనుకకు తిరగను నా ప్రభా స్తోత్రం, నేను ముందుకే వెళ్తాను, నా విశ్వాసాన్ని నష్టపరుచుకునని నిజముగా ఈ రాత్రి కాల వేళలో మనం అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రక్తము జయము. Praise the Lord, praise the Lord.